జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మరికొద్దిసేపట్లో తెనాలి రానున్నారు. తెనాలి మండలం పెదరావూరు గ్రామంలోని వ్యవసాయ క్షేత్రంలో జరిగే సంక్రాంతి సంబరాల్లో పవన్ కళ్యాణ్ పాల్గొన ఉంటా ఉన్నారు. మరికొద్దిసేపట్లో విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాల వద్ద పవన్ కళ్యాణ్కు ఘన స్వాగతం పలికేందుకు అభిమానులంతా సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా తొలిసారిగా తెనాలి వస్తున్న పవన్ కళ్యాణ్కు స్వాగత ఏర్పాట్లు విస్తృతంగా చేస్తూ ఉన్నారు. నాదెండ్ల మనోహర్ సొంత వ్యవసాయ క్షేత్రమైన పెదరావూరులో పవన్ కళ్యాణ్కు సంక్రాంతి సంబరాల్లో పాల్గొనున్న నేపథ్యంలో విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం మనం పెదరావూరులోని వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. ఇక్కడ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కోలాహలంగా ఉన్నారు. సాంప్రదాయ పద్ధతిగా సాంప్రదాయ రీతిలో ఈ సంక్రాంతి సంబరాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. ప్రస్తుతం మనతో జనసేన నాయకులు రవి గారు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇక్కడ ఏర్పాటు ఎట్లా చేస్తా ఉన్నారు? పవన్ కళ్యాణ్ ఎంతసేపట్లో ఇక్కడికి రాబోతా ఉన్నారు?
సుమారుగా పవన్ కళ్యాణ్ గారు 2 గంటల ప్రాంతంలో నాదెండ్ల మనోహర్ గారి వ్యవసాయ క్షేత్రానికి వచ్చే అవకాశం ఉంది. పెదరావూరు చరిత్రలో ఇదొక మైలురాయి. ఆనవాయితీగా ప్రతి సంవత్సరం పెద్దలు, మాజీ స్పీకర్, జనసేన నాయకులు నాదెండ్ల మనోహర్ గారు ప్రతి ఏటా ఈ వ్యవసాయ క్షేత్రం నందు సాంప్రదాయబద్ధంగా ఈ పండగ చేయటం ఇక్కడ ఆనవాయితీ. ఈరోజు ఈ సంవత్సరం ఈ పండగకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు రానుండటంతో ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాల కంటే ముందు పెదరావూరు గ్రామంలో సంక్రాంతి సంబరాలు ఇచ్చేసిన అంత ఆనందంగా ఉంది. మరి ఈ కార్యక్రమం సూత్రధారి పాత్రధారి అయిన నాదెండ్ల మనోహర్ గారికి కార్యకర్తలందరూ కూడా ఆనంద ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. వారి యొక్క కృషి ఫలితమే, వారి యొక్క కష్టార్జితమే ఈ యొక్క కార్యక్రమం యొక్క సక్సెస్ అవడానికి మూలరాయి గీటురాయిగా చెప్పవచ్చు. ఈ కార్యక్రమానికి దశ దిశ నిర్దేశం చేసి కార్యకర్తలందరినీ సమాయత్తం చేసి ఈ కార్యక్రమం అంత ఘనంగా నిర్వహించినందుకు మనోహర్ గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా క్రమశిక్షణగా కార్యకర్తలందరూ విజయవంతం చేయవలసిందిగా పేరు పేరున సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం.
సార్ మీరు చెప్పండి, తొలిసారిగా పవన్ కళ్యాణ్ తెనాలి వస్తూ ఉన్నారు, అదిగా సంక్రాంతి సంబరాల్లో తెనాలి వస్తున్నారు, మీ ఆనందం ఎట్లా ఉంది?
సంక్రాంతి సంబరాలు ప్రప్రథమంగా పవన్ కళ్యాణ్ గారు, మనోహర్ గారు కలిసి మా పెదరావూరు గ్రామంలో చేయటం మాకు చాలా ఆనందంగా ఉంది. పండగ ఒకరోజు ముందే వచ్చినట్టుంది ఇక్కడికి పెదరావూరికి. ఈ జరిగే కార్యక్రమాన్ని కూడా కార్యకర్తలు, నాయకులు, జనసేన సైనికులు అందరూ విజయం చేయాలని కోరుకుంటున్నాను.
జనసేన రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారు సంక్రాంతి సంబరాలకి తెనాలి విచ్చేసిన సందర్భంగా ఇక్కడ యువత కానీ మహిళలు కానీ పవన్ కళ్యాణ్ గారికి బాగా ఘనస్వాగతం పలకటానికి ఎదురు చూస్తూ ఉన్నాము. ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకి మన విఎస్ఆర్ కాలేజీ దగ్గర పవన్ కళ్యాణ్ గారికి ఘనస్వాగతం మన పెదరావూరులోని వ్యవసాయ క్షేత్రానికి ఇక్కడికి తీసుకొచ్చి సంక్రాంతి సంబరాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సంబరాల్ని పండగ ముందే ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా చెప్పుకోదగ్గ విధంగా నాదెండ్ల మనోహర్ గారు ఇక్కడ సంక్రాంతి పండుగని అరేంజ్ చేశారు. ఈ యొక్క పండగ వాతావరణానికి యువతులు మరియు మహిళలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నాము.
ఇది ఇక్కడ పరిస్థితి. ప్రస్తుతం పెదరావూరులో పండగ వాతావరణం కనబడతా ఉంది. మరి కొద్ది రోజుల్లో పండగ సంక్రాంతి పండుగ 2 రోజుల్లో రానున్న నేపథ్యంలో పెదరావూరు గ్రామంలో ముందుగానే పండుగ వచ్చిన వాతావరణం కనబడుతుంది. ఇక్కడ వ్యవసాయ క్షేత్రంలో మొత్తం సాంప్రదాయ పద్ధతిలో పండుగను నిర్వహించే విధంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. వివిధ రకాల మహిళలు ఉదయం నుంచి రకరకాల రంగవల్లులు సిద్ధం చేస్తూ ఉన్నారు. మొత్తం కూడా సాంప్రదాయ రీతిలో భోగి మంటలు సాయంత్రం మనోహర్తో పాటు పవన్ కళ్యాణ్ కలిసి భోగి మంటల్లో పాల్గొనబోతా ఉన్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో గోపిచంద్, GTV news, Pedaravuru నుండి.